ఒక చిన్న గ్రామం పచ్చని వనంతో నిండి ప్రకృతి అందాలతో ఉంది. ఆ గ్రామంలో రామయ్య అనే రైతు, అతని భార్య సీతమ్మ మరియు వారి ఇద్దరు పిల్లలు నివసించేవారు. రామయ్య తన పొలంలో పనిచేస్తూ సంతోషంగా జీవించేవాడు. అతనికి వ్యవసాయం చేస్తున్న భూమి చాలా చిన్నదైనా అతను దానిలో పంటలు బాగా పండించేవాడు. ఒకసారి ఆ గ్రామంలో పెద్ద వర్షం కురిసింది. ఆ వర్షం కారణంగా గ్రామంలో పెద్ద వరదలు ఏర్పడ్డాయి. గ్రామంలోని చాలా ఇళ్లు నీటిలో మునిగిపోయాయి. రామయ్య ఇల్లు కూడా ఆ వరదలో మునిగిపోయింది. అన్ని వదిలేసి బయటకు వచ్చిన రామయ్య కుటుంబం ఒక పెద్ద వృక్షం క్రింద ఆశ్రయం పొందింది. ఆ సమయానికి గ్రామానికి చెందిన కొన్ని కుటుంబాలు సహాయం చేయడానికి ముందుకు వచ్చాయి. కాని కొందరు మాత్రమే సహాయం చేయడంలో ఆసక్తి చూపారు. రామయ్య కుటుంబం సహాయం కోసం వెతుకుతూనే ఉంది. ఆ సమయంలో ఒక పక్క గ్రామానికి చెందిన వీరయ్య అనే ధనవంతుడు తన గోడల వెనుక తలదాచుకున్నాడు. అతనికి బయటవాళ్ల కష్టాలు పట్టించుకోవడం అలవాటు లేదు. కాసేపటి తర్వాత ఒక పేద కూలీ రామయ్య కుటుంబానికి తిండి మరియు నీళ్లు తీసుకొచ్చాడు. రామయ్య చాలా కృతజ్ఞతతో అతనికి ధన్యవాదాలు చెప్పాడు. ఆ కూలీ, మనం మనుషులం, మనం సహాయం చేయడం మన ధర్మం అని చెప్పాడు. ఈ సంఘటన రామయ్య గుండెను తాకింది. అతను తన గ్రామానికి తిరిగి వెళ్లి సహాయం చేసే ఒక సంకల్పం తీసుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రామయ్య ఒక మంచి రైతుగా ఎదిగి తన సంపదను ఇతరులకు సహాయం చేయడానికి వినియోగించాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, ఈ కథ మనం ఇతరులకు సహాయం చేయడం మన బాధ్యత అని నేర్పిస్తుంది. మానవత్వం, సహాయం, దాతృత్వం వంటి విలువలు జీవనంలో చాలా ముఖ్యమైనవి.